నా చిన్నప్పుడు ఏదో ఒక మూవీ ఒకటి వచ్చింది, ఒక పుస్తకం చదివాను. ఆ పుస్తకం పేరు భవిష్యవాణి. ఆ భవిష్యవాణి అంటే వాళ్ళు ప్రతిసారి అంటే వాళ్ళకి ఏం జరగబోతుంది అనేటువంటిది తెలుసుకోవడానికి ఆ పుస్తకం ఓపెన్ చేస్తారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే చాలా మందికి బైబిల్ యొక్క నేచర్ ఏంటి అనేటువంటిది అవగాహన ఉండదు. సో దానివల్ల బైబిల్ని ఎట్లా ఉపయోగించాలనేటువంటి దానికి కూడా తెలియదు వాళ్ళకి. చాలా మంది బైబిల్ని ఎట్లా ఉపయోగిస్తారంటే, ఇది మనం ఓపెన్ చేసి చదివితే ఈ రోజు ఏదో ఒక ఎంతో కొంత మంచి జరుగుతుంది మనకి అనేటువంటి ఐడియా కొంతమందికి ఉంటుంది. అంటే మనకి ఏ కీడు రాకుండా, ఏ అడ్డుబండారు తగలకుండా, ఏ విఘ్నం రాకుండా బైబిల్ అనేటువంటిది ఒక విఘ్నేశ్వరి. అంటే విఘ్నాల నుంచి నన్ను కాపాడేటువంటి పుస్తకం, నేను అనుకున్నటువంటి పని ప్రతి ఒక్కటి కూడా సక్సెస్ఫుల్ గా జరిగిపోయేటువంటిది అనేటువంటిది ఒకటి. లేకపోతే నాకు మనశ్శాంతిగా ఉండాలి ఈరోజు అని ఓపెన్ చేసేటువంటి, అంటే బైబిల్ యాక్చువల్గా ఒక థెరపీ పుస్తకం కొంతమందికి. ఇంకొంతమందికి ఏంటంటే నేను బైబిల్ని చదవకపోతే ఈరోజు ఏదో పిచ్చి పిచ్చిగా ఉంటాను, క్రాంకీగా ఉన్నప్పుడు ఎరా బైబిల్ చదివి వచ్చావా అనేవాడు, ఈరోజు చదవలేదా అని. అంటే బైబిల్ ఏంటంటే నేను క్రాంకీగా ఉండకుండా ఉండటానికి ఈరోజు ఏదో ఒకటి చదవాలి. అంటే ఈ యూజెస్ అన్నిట్లో, అంటే ఇప్పుడు నేను మాట్లాడినటువంటి వాటి అన్నిట్లో కూడా బైబిల్ని వినియోగించడం ఎట్లాగా అనేటువంటిది తెలియక తప్పుగా ఉపయోగిస్తున్నటువంటి పరిస్థితులు ఇవన్నీ. బైబిల్ ఎలాంటి ప్రపంచంలో ఏ రిలీజియస్ బుక్ కూడా డిసైపుల్షిప్ కోసం, అంటే వాళ్ళ దేవుడి యొక్క స్వరూపంలో చెక్కటానికి ఆ మాటలను దేవుడు ఉపయోగిస్తాడు. నేను మీతో మాట్లాడేటువంటి మాటలు ఆత్మయు జీవమునై ఉన్నాయి అంటాడు యేసుప్రభు. ఈ ప్రపంచంలో ఇలాంటి పుస్తకం, అంటే ఇలాంటి యూజ్, ఇలాంటి ఫంక్షన్ చేసేటువంటి పుస్తకం ఎక్కడా లేదు. ఎందుకంటే there are some books, కొన్ని రిలీజియస్ పుస్తకాలని మేనేజ్మెంట్ ప్రిన్సిపల్స్ ని వాడుకోవటానికి కొన్ని రిలీజియస్ పుస్తకాలు ఉపయోగించుకుంటాం అని చెప్పేవాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళ పుస్తకం బేసికల్లీ మేనేజ్మెంట్ ప్రిన్సిపల్స్ కోసం ఉపయోగించడానికో, లేకపోతే వాళ్ళ కర్తవ్యాన్ని సూచించడానికో, లేకపోతే ఇంకొంతమందికి యాక్చువల్గా అది మ్యాజిక్ గా ఉపయోగించడం. కానీ బైబిల్ యాక్చువల్గా దాని యూజ్ ఏంటంటే it is not actually a magical word. విఘ్నాల నుంచి మనం అనుకున్నటువంటి ప్రతి పని కూడా ఇది చదువుకుని వెళ్తే సక్సెస్ అయిపోతుంది అనేటువంటిది మ్యాజిక్ ఫార్ములా కాదు. ఇది సైకలాజికల్ గా నేను నాకు మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉండటానికి ఇది ఒక సైకోథెరపీ పుస్తకం కాదు. మనశ్శాంతి రాదు అని నేను చెప్పట్లేదు, కానీ ఈ పుస్తకం దానికోసమే అని అంటాం అనేటువంటిది తప్పు. You are misusing this book. Is basically this is the power of God, this is the life of God. దేవుడు తన జీవం ద్వారా, తన ఆత్మ ద్వారా ఈ మాటలను ఉపయోగించుకొని దేవుడు మన జీవితాలను చెక్కుతున్నటువంటి దేవుని యొక్క మిషన్ కోసం, ఉద్దేశాల కోసం, పర్పసెస్ కోసం ఆయన స్వరూపంలో, ఆయన ప్రతిరూపంలో మనల్ని చెక్కుకోవటానికి వాడుతున్నటువంటి మాటలు ఇవన్నీ కూడా. ఏ ఒక్కళ్ళు కూడా ప్రపంచంలో ఏ రిలీజియన్ కూడా ఈ విధమైనటువంటి క్లెయిమ్ చేయట్లేదు. This is the word of God అనేటువంటి మాటలు చాలా మంది క్లెయిమ్ చేస్తారు, చాలా పుస్తకాలు మాట్లాడతాయి. కానీ ఇది దేవుడి మాట, ఇది దేవుడిచ్చినటువంటి మాట. ఎందుకంటే ఇది ఆత్మ జీవమైంది, దేవుని యొక్క పర్పస్ కోసం దేవుడు దీన్నే శక్తిగా ఉపయోగించుకొని నన్ను చెక్కుతున్నాడు అనేటువంటి క్లెయిమ్ ఎవరు చేయట్లేదు. తెలియక చాలాసార్లు వేరే మత గ్రంథాలని ఎట్లాగైతే వాళ్ళు ఉపయోగిస్తారో, బైబిల్ కూడా మాకు ఇట్లాంటి గ్రంథమే అని ఆ ఉపయోగాలను యాక్చువల్గా బైబిల్ మీద రుద్దడానికి ప్రయత్నిస్తారు. దీని యొక్క యునీక్నెస్ ని మిస్ అయిపోతూ ఉంటారు. We got to be careful. అందుకని you have to understand what the Bible is not about actually giving you psychotherapy. Bible is actually about shaping you. God is shaping you for his purposes, for his mission, using his word. ఇది శిష్యత్వపు పుస్తకం. ఇది యేసు ప్రభు లాగా, యేసు ప్రభు రూపంలో చెక్కటానికి దేవుడు ఉపయోగించేటువంటి మాటలు. So with that said, so purpose మనకు అర్థమైంది.